Welcome to Sakshi 3TV news.
Kurnool parliament నియోజకవర్గం నుండి అన్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అబ్దుల్ సత్తార్ బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. కర్నూలు కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి జి సృజనకు ఆయన 2 సెంట్ల నామినేషన్ పత్రాలను సమర్పించారు. అత్యంత నిరాడంబరంగా అబ్దుల్ సత్తార్ తన నామినేషన్ను దాఖలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తున్న వైసీపీ, తెలుగుదేశం పార్టీలను కర్నూలు పార్లమెంటు ప్రజలు చిత్తుగా ఓడించి తగిన బుద్ధి చెప్పాలన్నారు. కర్నూలు జిల్లా ప్రజల ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసి ప్రజల సమస్యలను పరిష్కరిస్తానని తెలిపారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే కర్నూలు జిల్లాకు పరిశ్రమలు తెప్పించి నిరుద్యోగులకు, కార్మికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. పేద, బడుగు, బలహీన వర్గాలు, రోడ్డు సైడ్ వ్యాపారస్తులకు మున్సిపల్ రుసుమును రద్దు చేస్తామన్నారు. ఆక్రమణకు గురైన వక్ఫ్ భూములను పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. కర్నూలు ప్రజలకు శాశ్వతంగా తాగునీటి సమస్యను పరిష్కరిస్తామని అబ్దుల్ సత్తార్ చెప్పారు. వైఎస్ఆర్సీపీ నాయకులు కేంద్రంలోని బీజేపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. పాత్రికేయులుగా, సీనియర్ జర్నలిస్టులుగా, విద్యార్థి నాయకుడిగా, ముస్లిం మైనార్టీ నాయకుడిగా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ ప్రజల సంక్షేమం కోసం అనేక ప్రజా సమస్యలపై పోరాటాలు చేసిన తనలాంటి యువతకు ప్రజలందరూ ఒక అవకాశం ఇచ్చి ఎన్నికల్లో ఎంపీగా గెలిపించాలని అబ్దుల్ సత్తార్ పిలుపునిచ్చారు. తన గెలుపు కర్నూలు ప్రజలందరికీ గెలుపవుతుందని అబ్దుల్ సత్తార్ స్పష్టం చేశారు.